ఒక ఆడపిల్లవి అయ్యుండి ఇంకో ఆడపిల్ల ఎమోషన్ని కామెడీ చేయడం ఎంతవరకు కరెక్ట్? అది నీకైనా కరెక్ట్ అనిపిస్తుందా అంటూ నెటిజన్లు మండిపడుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళ్తే రీసెంట్గా మా star with Parivar new year ఈవెంట్లో యాంకర్ srimukhi యాంకర్గా చేశారు. అయితే ఈ షోకి సీరియల్ ఆర్టిస్టులు కొంతమంది, biggboss మాజీ కంటెస్టెంట్స్ కొంతమంది వచ్చారు. ఒక పోడియంలో సీరియల్ ఆర్టిస్టులు, ఇంకో పోడియంలో biggboss కంటెస్టెంట్స్. ఇంతలోనే Bigg Boss 8 winner Nikhil entry ఇస్తారు. Nikhil Kavya after Bigg Boss అదే ఫస్ట్ టైం స్టేజ్ పై కలవడం. nikhil ఎంట్రీతోనే kavya కొంచెం టెన్షన్ లో ఉంటారు. కొంచెం మొహమాటంగా అటు ఇటు చూస్తూ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉండే కావ్యాని srimukhi ఇంకా కామెడీ చేస్తూ ఒక పక్క సీరియల్ ఆర్టిస్టుని పరిచయం చేస్తూ మధ్యలో kavya దగ్గరికి వెళ్లి వద్దులే అంటూ kavya ఎమోషన్ ని కామెడీ చేస్తూ వెళ్ళిపోతారు. ఆ టైంలో kavya ఫేస్ చూస్తే అందరికీ బాధ అనిపిస్తుంది. ఆ టైంలో kavya ఏం చేయాలో అర్థం కాక మొహం బెక్కపెట్టి అలా చూస్తూ ఉంటారు. srimukhi nikhil ని తీసుకుని వచ్చి అందరికీ పరిచయం చేస్తూ మధ్యలో కావ్యాని విడిచిపెట్టి వెళ్ళిపోతే అటుపక్క biggboss కంటెస్టెంట్స్, ఇటుపక్క సీరియల్ ఆర్టిస్టులు అందరూ నవ్వారు. అందరూ ఒక్కసారిగా వెకిలిగా నవ్వడంతో ఒక్కసారిగా kavya ఏం చేయాలో అర్థం కాక పాపం ఫేస్ అమాయకంగా పెట్టారు. ఈ ప్రోమో చూసిన నెటిజన్లందరూ కూడా ఒక్కసారిగా srimukhiపై ఫైర్ అవుతున్నారు. ఒక ఆడపిల్లవి అయ్యుండి ఇంకో ఆడపిల్ల ఎమోషన్ ని కామెడీగా చేయడం అది ఎంతవరకు కరెక్ట్ అంటూ, అదే ప్లేస్ లో నువ్వుంటే ఇలానే చేస్తే ఊరుకుంటావా? అక్కడ nikhil కి కావ్యకి ఇద్దరికి కూడా బ్రేకప్ అయిందనే విషయం తెలుసు, అసలు మాట్లాడుకునే పరిస్థితుల్లో కూడా లేరనే విషయం కూడా తెలుసు. అలాంటి టైంలో ఎలా చేయడం ఎంతవరకు కరెక్ట్ srimukhi అంటూ ఆడియన్స్ కామెంట్లలో దుమ్ము దులిపేస్తూ ఉన్నారు. srimukhi గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. తెలుగులో one of the top anchor. కానీ అప్పుడప్పుడు ఇలాంటి విషయాలపై కొంచెం కొంచెం కామెడీ చేస్తూ ఉంటారు. పటాస్ అనే షో ద్వారా బుల్లితెరకు పరిచయమైన srimukhi కేవలం ఒక్క షోతోనే టాప్ యాంకర్ అయిపోయారు. ఆ తరువాత biggboss ఎంట్రీతో తెలుగులో one of the top 3 star anchor అయిపోయారు. యాంకరింగ్ బాగానే చేస్తారు, కానీ అప్పుడప్పుడు ఇలాంటి సెన్స్లెస్ జోకులే వేస్తూ ఉంటారు. తరువాత సారీ ఏదో సరదాగా చేశా, సీరియస్ గా తీసుకోకంటూ మళ్ళీ దాన్నే కవర్ చేస్తూ ఏది ఏమైనా ఒక ఆడపిల్ల ఎమోషన్ ని కామెడీ చేయడం కరెక్ట్ కాదు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.